ఈశ్వర భగవానికి. ఈరోజు మన గజ్వేల్ పట్టణంలో ప్రతి వాడవాడల ఆదిదేవుడైనటువంటి వినాయక నవరాత్రోత్సవాలు ఘనంగా జరుపుకుంటున్నాం. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ వినాయక నగర్, వాసవి నగర్ సంయుక్తంలో ఇక్కడ ఘనంగా ఏర్పాట్లు చేసి భక్తి శ్రద్ధలతో ప్రతి కుటుంబం కూడా మహిళలు పిల్లా పాపలతో వచ్చేసి పూజాది కార్యక్రమంలో భక్తి శ్రద్ధలతో ఆ ఆదిదేవుని పూజిస్తూ, అదేవిధంగా సాయంకాలం పూజల్లో కూడా పాల్గొనడం చాలా విశేషం. ఆదిదేవుడు అగ్రగణ్యుడు, ఆ వినాయకుని ఆశీస్సులు ప్రతి కుటుంబం మీద ఉండాలని కోరుకుంటూ, ఈ వాసవి నగర్లో మా వైశ్య సోదరులు కాకుండా ప్రతి ఇంటి కుటుంబ సభ్యులందరూ కూడా అన్ని వర్గాల వారు సంయుక్తంగా ఈ పూజలు చేస్తూ మహా అన్నప్రసాదాన్ని కూడా వితరణ చేస్తూ సాయంకాలం పూజలు కూడా జరుపుకుంటూ అల్పాహారం కూడా చేయడం చాలా సంతోషం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి భక్తజనులందరూ కూడా ఆదిదేవుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈ వినాయక నవరాత్రి ఉత్సవాలు ఇలాగే ఘనంగా జరుపుకొని భక్తి శ్రద్ధలతో నిమజ్జనం వరకు కూడా ప్రతి కుటుంబం కూడా పాల్గొనాలని కోరుతూ జై బోలో విఘ్నేశ్వర భగవానికి.
వస్తేనే కానీ.
మీరు పెట్టిన సంది బాగానే.